ఇవాళ రాష్ట్ర ప్రజలు హాయిగా సుఖశాంతులతో హాయిగా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారికి బ్రహ్మరాధం పడుతున్నారు పవన్ కళ్యాణ్ గారికి బ్రహ్మరాధం పడుతున్నారు లోకేష్ బాబు గారికి బ్రహ్మరాదం పడుతున్నారు వీళ్ళు ముగ్గురు నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ఎంతో పురుగులు తెస్తుంది పురుగులు పెడతారు మీరు చూడండి ఈ రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల ఇరవై తొమ్మిదికి ఈ రాష్ట్ర రూపురాకే మారుతాయి మాట్లాడేది తప్పుడు మాటలు మాట్లాడకండి కా తప్పుడు మాటలు మాట్లాడి మీరు ఒకటన్ని రెండు అనిపించుకోకండి కాబట్టి పత్రం రిలీజ్ చేస్తే తప్పులు ఎక్కడ బయట పడిపోతున్నాయి అన్ని బయట పడిపోతున్నాయని బయలువే శ్వేతపత్రం అనేది ఏంటి అసలు ఈ రాత్రలో చేశారు ఈ శాఖలో ఏం చేశారు అసలు శాతం ఏం ఉన్నాయో తెలుసా జగన్మోహన్ రెడ్డికి ఏ రోజు శ్వాత పత్రం రిలీజ్ చేశాడు ఏం చేశాడు ఆయన కపోర్ట్ వాష్రూమ్ లోకి కపోర్టు మన రాష్ట్రంలో మన ఇండియాలో దొరకదండి ఫార్మికు వచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి మీరు కూడా రాజకీయం గురించి చంద్రబాబు నాయుడు గారు చేసే అభివృద్ధి గురించి మీరు మాట్లాడటం అంటే ఎంతకన్నా నీచం ఏమ కాబట్టి మీకు ప్రజలు బుద్ధి వాపులు పెట్టారు బుద్ధి అప్పుడ మీకు ఎర్రూరగా కాల్చి వాపులు పెట్టారు ఓట్లు అనే రూపంలో కానీ నిజంగా కట్టి పెట్టి కొలు ఎరమూరగా కాల్చి నిజంగా వాపలు పెట్టేదాన్ని తెచ్చుకోకండి మీరు పెద్ద ప్రజా అగ్రహానికి ఎవరైనా బలైపోతారు మీరు ప్రజలు అభివృద్ధి చేస్తాం చెప్పి చంద్రబాబు నాయుడు గారు విమర్శిస్తుంటే ప్రజలు కొండేమో థ్యాంక్ యూ చెత్త ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆ చెత్త గురించి మాట్లాడుతున్నాడు ఈ చెత్త పేరుందని ఎవడన్నాడు ఏమన్నా చెత్త చెత్త మీద కొన్ని కూడా మీ దేశం చెత్త రాష్ట్రం మొత్తం ఉంది రాష్ట్రం మొత్తం కూడా చెత్తను క్లీన్ చేయాలంటే ముప్పై ఐదు రోజులు సరిపోయిందా చంద్రబాబు గారు కాబట్టి తొందరగా చెత్తంతా క్లీన్ చేసి ఆ చెత్తను కూడా సంపదగా మార్చున్నాడు ఇవాళ సంపద సృష్టించాలి మీరు అన్ని ఈ రాష్ట్రం అప్పు పాలు చేసి అదోకపాలు చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికి మూడు సార్లు అయ్యారు ఇవాళ మూడోసారి ఆయన పట్టి సమావేశాలు పెడుతుంటే దాని మీద వెళ్ళారు వెళ్ళి రాష్ట్రానికి కావాల్సినటువంటి బడ్జెట్ గురించి మాట్లాడుతున్నారు ప్రతి మినిస్టర్ కలుస్తున్నారు ఈ రాష్ట్రానికి ఏమేమి కావాలో అడుగుతున్నారు మీ ముఖ్యమంత్రి ఎప్పుడైనా వెళ్ళాడా ఎప్పుడైనా వెళ్ళి ఈ రాష్ట్రానికి కావాల్సింది అడిగాడా కార్పొరేషన్లు కూడా పెట్టాడు కార్పొరేషన్లు కూడా పెట్టి ఈ రాష్ట్రాన్ని అదోగత బాగు చేసి నువ్వు మాట్లాడించేది ఆంధ్రప్రదేశ్లో కాలు నొప్పికి ఆపరేషన్ బెంగళూరు పోయాడు ముఖ్యమంత్రి కాలు నొప్పికి ఆపరేషన్ చేయించుకోవడానికి బెంగళూరు వెళ్ళాడు ఎందుకంటే అక్కడ ఆయనకి ప్యాలెస్ ఉంది మొనాలా ప్యాలెస్లో ఉండి ఇవాళ ఆయన దోచుకున్నటువంటి లక్షల కోట్ల రూపాయలతో సోషల్ మీడియాలో ఇటువరకు కంటే ఎక్కువ వాళ్ళని పెట్టుకొని ముప్పై ఐదు రోజులు నలభై రోజులు ఉన్నటువంటి ఈ పసుపు ప్రభుత్వాన్ని కోటమి ప్రభుత్వం మీద అప్పుడే సోషల్ మీడియాలో విమర్శలు చంద్రబాబు గారి మీద విమర్శలు పవన్ కళ్యాణ్ గారి మీద విమర్శలు లోకేష్ బాబు గారి మీద విమర్శలు ఎంపీఏ మీరు పదకొండు సీట్లు ఇచ్చి ప్రజలు వాటి పెట్టినా మీకు సిగ్గురాలేదా సిగ్గు సర లేదా మీకు ప్రత్యక్ష హోదా కూడా ఇవ్వలేదే ప్రతిపక్ష హోదా లేదే అనే ఒక ఇది కూడా లేదా మీకు మిమ్మల్ని ఈ రోజుగా సహించుకుంటున్నారు ప్రజలు అయ్యో ఎన్ని కోపల సీట్లు ఇచ్చాం జగన్మోహన్ రెడ్డిని పులువెంగల్ ఎమ్మెల్యేలు ఎందుకు చేసాం అసలు పులివెంగల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే అసలు మనకి బాగుండేది జగన్మోహన్ రెడ్డి కూడా లేదని తగ్గుంటే ఈరోజు పుల్వెంగల్లో రాజీనామా చేసి ప్రజలు పుల్వెంగల్ ప్రజలు ఏం కోరుకున్నా సరిపోతుంది ఇవాళ ముప్పై ఐదు రోజులు అయితే ముప్పై ఐదు రోజులు కూడా అనేది చాలా విజయంగా ఉంది అదే పేరు కొందరు ఏం చేశావు చెప్పు వందరు కోట్లు చంద్రబాబు నాయుడు గారు రెండు వేల మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పార్టీ కొందరు కోట్ల పట్ల పూర్తి చేసేవాళ్ళు ఒక చేసావు అసలు నువ్వు ఏం చేయలేకుండా చేయని మనిషి ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడమన్నారు పిల్లలన్నీ పారిపోయినాయి నువ్వు పుడికిలా వస్తున్నావు అమరావతి పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు దాంట్లో రెండో ప్రశ్న లేదు గోవరం పూర్తి చేస్తాడు బతీపట్నంలో డెబ్బై వేల కోట్లతో తీసుకొస్తున్నాం దాని గురించి మాట్లాడేది తొమ్మిది వేల కోట్లు నువ్వేమో భవన్ లో ఉండొచ్చు మీకు హైదరాబాద్లో లోన కోట్లో బాగుంది తాడేపేర్లో బాగుంది అక్కడ బెంగళూరులో బాగుంది ప్రజాధనంతో నివేద ముఖ్యమంత్రి అక్కడ విషయంలో బాగుంది కానీ పేదవాడికి ఇందులో ఇవ్వడానికి నేను ఏ తొమ్మిది వేల కోట్ల రూపాయలు కిట్ కోయిల్ మీద ఖర్చు పెడితే నివసించే వాళ్ళు దీన్ని సమాధానం చెప్పండి ఎందుకు మీరు కిట్ ఇల్లు పూర్తి చేయలేదు చంద్రబాబు నాయుడు గారు అయ్యా దాదాపు తొంభై నుంచి తొంభై ఐదు శాతం పూర్తి అయినటువంటి కిట్ కోయిల్ మీరు ఎందుకు ఇవ్వలేదు మీకు ఎందుకు చంద్రులు రాలేదు దీనికి సమాధానం చెప్పండి మీరు ముప్పై ఐదు రోజుల పాలన మీద మీరు విమర్శరా ప్రజలు హాయిగా గుంజు చెయ్యేసుకొని పడుకుంటున్నారు మీ ప్రభుత్వం ఎవరన్నా పడుకున్నారా ఏ వర్గాలన్నా పడుకున్నారా చంద్రబాబు నాయుడు గారి గారు జగన్మోహన్ రెడ్డికి కోరిక జగన్మోహన్ రెడ్డి నక్కైతే చంద్రబాబు గారు నాగలోపం మీరు ప్రజలు రక్షిస్తారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఎన్నుకున్నారు ప్రజలు తొంభై తొమ్మిదిలో ఆయన ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగులో ఓడిపోతే తిరిగి రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎన్నుకున్నారు రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోతే మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో లో ఎన్నుకున్నారు కొడి లేక వేరే ముఖ్యమంత్రి ఏ ముఖ్యమంత్రి వచ్చినా ఈ ముఖ్యమంత్రి మన పైకి రాదు మళ్ళీ ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కావాలనుకుంటారు ఈ రాష్ట్ర ప్రజలు చంద్రబాబు నాయుడు మార్పు కోసం చూస్తారు ఒకసారి అవకాశం ఉంటే చూస్తారు ఇస్తారు కానీ ఆ ముఖ్యమంత్రిని చూసాక వచ్చే ఈ ముఖ్యమంత్రి మన వద్దు ఆ ముఖ్యమంత్రి చంద్రబాబు గారే కావాలనుకునేవారు ఈ రాష్ట్ర ప్రజల దగ్గర చంద్రబాబు నాయుడు గారు మీరు ఈ గాలి మాటలు గాలి కబుర్లు ఇక మరి మీరు కూడా పంచారు ఇంకా ఉన్న ఈ రాష్ట్రాన్ని మీరు ఎలా దోచుకున్నారు ఏ శాఖల్లో ఏమేమి చేశారు ఏ శాఖల్లో కూడా డబ్బులు లేకుండా చేశారు ప్రతి కార్పొరేషన్లో మీరు అప్పులు చేశారు ఇవన్నీ కూడా మీకు నూట యాభై ఒక్క సీట్లు ఏదైతే రెండు వేల పంతొమ్మిది ఇచ్చారో వాళ్ళకి తెలియపరచాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఇవాళ శ్వేతపత్ర ఒక్కొక్క శాఖ గురించి మీకు ప్రజలకి వివరిస్తున్నారు ప్రజలకి వివరిస్తుంటే ఈయన డొక్కతనాలు ఎక్కడ బయటపడిపోయితే దొంగతనాలు ఎక్కడ బయట బయట పోతాయని ఉలిక్కి పడి ప్రెస్ మీకు చెప్పండి మీరు పావరానికి ఏం చేశారు పోలవరంలో ఉన్నటువంటి మట్టిని పెద్దరెడ్డి జగన్మోహన్ రెడ్డి దాదాపు మీ కోట్లు పోయినా మట్టి నమ్మించుకున్నారు అయ్యా ప్రభుత్వ కార్యమాలు చేశారా అంటే మీరు సొంతానికి వాడుకున్నారు మీ కుటుంబం కోసం మీ పిల్లల కోసం మీ పిల్లల భవిష్యత్తు కోసం వాడుకున్నారు మీరేంటి మీరు చేసిన పని ఏం చెప్పండి ఒక్క పని చేశాడు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేసి ఏ ప్రస్తానన్నటువంటి మూడు నెలల సకాయ కూడా తీసి ఏడు వేల రూపాయలు హాం చేస్తే మీ సైతం ముఖ్యమంత్రి ఏం చేశాడు ప్రజా కూర్చోడు ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఏం చేశారా అని ప్రజలు అడిగితే మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశారా అంటారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవగానే ఏం చేశారా అంటే పూర్తి పూజారు ప్రజలు దీనికి సమాధానం చెప్పండి మీరు మీరు సమాధానం చెప్పకుండా చంద్రబాబు గారు మాట్లాడే ప్రతి మాటకి అర్థం చెప్తారండి